కాకినాడ జిల్లా పెద్దాపురం పట్టణం స్థానిక రామారావుపేటలో గల శ్రీప్రకాష్ సినర్జీ పాఠశాల యందు శ్రీప్రకాష్ synergy table tennis academy C B S E cluster seven table tennis championship రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పోటీలు శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ యొక్క పోటీలకు ముఖ్య అతిథులుగా పెద్దాపురం శాసనసభ సభ్యులు నిమ్మకాయల చినరాజప్ప, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ మరియు అంతర్జాతీయ టెన్నిస్ క్రీడాకారులు రాజా సూరిబాబురాజు, ఆంధ్రప్రదేశ్ table tennis association secretary P Viswanatham, table tennis పోటీలు నిర్వాహకులు ఆంధ్రప్రదేశ్ table tennis organising committee senior vice president C H Vijay Prakash ఈ యొక్క పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ ఏదో క్రీడల్లో రాణించాలని, క్రీడలు శారీరక దారుఢ్యంతో పాటు మానసిక దారుఢ్యాన్ని పెంచుతాయని, క్రీడల వల్ల క్రమశిక్షణ అలవడుతుందని, క్రీడల్లో గెలుపు ఓటములు సహజమని, ఏ క్రీడల్లో రాణించాలని అనుకుంటున్నారో ఆ క్రీడల్లో క్రమం తప్పకుండా అభ్యాసం చేస్తూ ఉండాలని అన్నారు. ఈ యొక్క క్రీడల్లో under fourteen, under seventeen, under nineteen విభాగాల్లో బాయ్స్ మరియు గర్ల్స్ పోటీల్లో పాల్గొనడం జరుగుతుందని, ఈ పోటీలకు సుమారు మూడు వందల యాభై మంది విద్యార్థులు హాజరు కావడం జరిగిందని శ్రీప్రకాష్ సినర్జీ పాఠశాల నిర్వాహకులు మీడియాకు తెలియజేశారు.
Thereafter, we request Sri Raja Suri Babu Garu.
అందరికీ కూడా నమస్కారం. పిల్లలందరికీ బెస్ట్ విషెస్. ప్రకాష్ గారు, సూర్యబాబు రాజు గారు, అలాగే రాము గారు, విశ్వనాథ్ గారు, అలాగే స్టాఫ్ పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ పిల్లలందరూ కూడా మరి మీ అందరూ కూడా విషెస్ చెప్తున్నాను. ఇలా టేబుల్ టెన్నిస్ మరి సిబిఎస్ సిలబస్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలు కూడా మరి కాంపిటీషను ఏర్పాటు చేసి ఆ కాంపిటీషను మా శ్రీప్రకాష్ హోస్ట్గా తీసుకోవడం జరిగింది. శ్రీప్రకాష్ ఎప్పుడు కూడా టేబుల్ టెన్నిస్ అంటే ముందుంటుంది ప్రతి విషయంలోనే. ఎందుకంటే ఒక అకాడమీ ఏర్పాటు చేశాడు ఆయన ప్రకాష్ గారు, విజయప్రకాష్ ఏర్పాటు చేసి ఇవాళ ప్రతి సంవత్సరం కూడా టేబుల్ టెన్నిసే ఇక్కడ పిలిచి మమ్మల్ని అందరూ కూడా పిలిచి ప్రతి కాంపిటీషన్ కూడా ఇక్కడ చేయించి పంపుతూ ఉంటాడు. అలాగే ఇప్పుడు ఇవాళ స్టేట్ గవర్నమెంట్ రెండు ఇవాళ గవర్నమెంట్ చేయలేని పనులు ఇవాళ ఇవాళ ప్రైవేట్ సంస్థలు ఇవాళ మంచి స్కూల్స్ అన్నీ కూడా చూసినప్పుడు తెలంగాణ తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ మంచి స్కూల్స్ వచ్చినాయి. వచ్చి ఎడ్యుకేషన్లో కానీ, గేమ్స్లో కానీ, కల్చరల్ యాక్టివిటీస్లో కానీ అన్నింటిలో కూడా బాగా పిల్లలందరూ కూడా తయారు చేస్తున్నారు. ఉదాహరణకి ఇక్కడ మా శ్రీప్రకాష్ చూసుకుంటే మరి ఎడ్యుకేషనే కాదు, వేళ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కానీ, కల్చరల్ యాక్టివిటీస్ కానీ, డిబేట్ కానీ, క్రమశిక్షణలో కానీ, ఎన్సీసీలో కానీ అన్ని రంగాల్లోనూ కూడా వేళ పిల్లల్ని తయారు చేసి బయటకు పంపుతున్నారు. అంటే పిల్లలు ఎప్పుడు కూడా ఒక క్రమశిక్షణతో ఉండాలంటే ఇవన్నీ కూడా అలవర్చుకోవాల్సిన అవసరం ఉంది. పిల్లలందరూ కూడా డిబేట్ కూడా అవసరం, ఎందుకంటే రేపు పొద్దున ఇంటర్వ్యూ ఫేస్ చేయాలంటే డిబేట్ అవసరం. అలాగే గేమ్స్లో ఇవాళ ప్రతి ఒక్కరు కూడా గేమ్స్కి ఎందుకు వెళ్ళాలి? ఇవాళ గేమ్స్కి వెళ్ళిన వాళ్ళకి క్రమశిక్షణ ఏర్పడుతుంది, స్పోర్ట్స్ మెన్షిప్ వస్తుంది. అదే అంచేత తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ గేమ్స్లో పార్టిసిపేట్ చేయాలి.
గేమ్స్ మీద ఒక ఫ్యాషన్ ప్యాషన్ ఉంటేనే మనం ఇటువంటి మన హాల్స్ని కానీ ఇటువంటి స్టై మన ఇదంతా ప్రొవైడ్ చేయడానికి ఆ ఇంట్రెస్ట్ ఉంటేనే జరుగుతుంది. ఆ ఇంట్రెస్ట్ విజయప్రకాష్ గారికి ఉండడం మన పెద్దాపురం టౌన్ చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాను. మరి ముఖ్యంగా మీరు అందరూ కూడా ఆడడం ఏదో క్యాజువల్గా ఆడకుండా ఒక ప్యాషన్ తోటి మీరు ప్రాక్టీస్ చేస్తే తప్పనిసరిగా మీరు అందరూ కూడా ఒక మంచి ప్లేయర్స్గా, నేషనల్ ప్లేయర్స్గా, ఇంటర్నేషనల్ ప్లేయర్స్గా తయారవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మీ అందరు కూడా మనవి చేస్తున్నాం. మరి మనం మన లైఫ్లో ఏ విధంగా మనం ఉంటే ఈ స్కిల్స్ కానీ మరి ప్యాషన్ కానీ వస్తుందని చెప్పడానికి, మన భవిష్యత్తు ఏ విధంగా ఉండాలి అని నిర్ణయించుకోవడానికి ఒకే వర్డ్ ఉంది. ఆ వర్డ్ ఏంటంటే ask. What's the spelling of the ask? Yes, A S K. A stands for attitude, S stands for skills, K stands for knowledge. Attitude అంటే మన యాటిట్యూడ్ని మనమే డెవలప్ చేసుకోవాలి. మనకి చూసుకున్నట్లయితే పాజిటివ్ యాటిట్యూడ్ ట్వంటీ పర్సెంటే ఉంది, నెగిటివ్ యాటిట్యూడ్ ఎయిటీ పర్సెంట్ ఉంది. అంచేత మనం అందరం కూడా పాజిటివ్ యాటిట్యూడ్ తోటి మనం, అంటే నెగిటివ్ యాటిట్యూడ్ అంటే మన ఉన్న స్కిల్ని కి మనమే డౌట్ పడతాం. నేను ఐఏఎస్ ఆఫీసర్ని అవ్వాలి, లేకపోతే ఐపీఎస్ ఆఫీసర్ని అవ్వాలి, డాక్టర్ని అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి అని అనుకున్నప్పుడు మనం చేయగలమా, మనం ఐఏఎస్ ఆఫీసర్ అవ్వగలమా, ఐపీఎస్ ఆఫీసర్ అవ్వగలమా అని ఆలోచన పెట్టుకోకుండా నీ యాటిట్యూడ్ని పాజిటివ్గా డెవలప్ చేసుకుని నీకు నువ్వు సెల్ఫ్ ప్రమోట్ చేసుకోవాలి. చేసుకుని పాజిటివ్ యాటిట్యూడ్ మనం డెవలప్ చేసుకున్నట్లయితే తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు అనుకున్న గోల్స్ సాధించడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మీ అందరికి కూడా మనవి చేస్తున్నా.